శ్రావణ్ కాగడాల గారా అండి?
అవునండి.
ఎలా చనిపోయారు?
యాక్సిడెంట్ అండి.
యాక్సిడెంటా? అలా కనబడట్లేదే. ఆ దెబ్బలు చూడండి, ఎవరో కొట్టి చంపేసినట్టుందండి. అసలు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిందా? ఆ దెబ్బలు చూసారా? ఖచ్చితంగా కొట్టి చంపేశారు. సనాతన ధర్మం సనాతన ధర్మం అని హిందువులు అందరు రెచ్చగొట్టిండు ఆ pawankalyan. మనోడిని చంపేశారు. మీకు అర్థం అవ్వట్లేదా?
హలో, ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నారండి?
ఏ నువ్వు నొర్మి. సాతాన్ ఇది, సాతాన్. దాని బొట్టు అది చూస్తే అర్థం కావట్లేదా? ఏమే సాతాన్, మీ హిందువులందరూ కలిసి మా పాస్టర్ని చంపేస్తే నువ్వు ఏం మెరగనట్టు గొర్రెలా వచ్చి మా గుంపులో దూరుతావా? ఎలగొట్టండి దీన్ని, ఎలగొట్టండి.
వెళ్ళవే, వెళ్ళమని చెప్పాను కదా.
జరుగుతున్నది జగన్నాటకం, జరుగుతున్నది.
ఆ pawankalyan కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా జరుగుతుంది. అల్లరు చేయండి.
మనం ఊరుకోకూడదు, గొడవలు చెయ్యాలి.
అవును బాబాయ్, మన పాస్టర్ చావుకి న్యాయం దొరికేదాకా.